Brave morning dear leaders, myself Vigneshwar అండి. ఈరోజు ఈ వీడియోలో ఒక వెరీ ఇంపార్టెంట్ టాపిక్ గురించి డిస్కస్ చేయబోతున్నానండి. నా సీనియర్ ఏమంటారంటే, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలోకి ఒకవేళ మీరు డబ్బుతో వస్తే అనుభవంతో వెళ్ళవచ్చు, అండ్ ఒకవేళ అనుభవంతో వస్తే డబ్బుతో వెళ్ళవచ్చు. సో అనుభవం కావాలా, డబ్బు కావాలా? ఆబ్వియస్లీ మనీ కావాలి. But last 2 years, 3 years, 4 years, 5 years నుంచి డైరెక్ట్ సెల్లింగ్లో ఉన్నప్పటికీ కూడా ఇన్కమ్ అయితే కనిపించట్లేదండి. సో ఒకవేళ అలా ఉన్నట్లయితే మీరు చూడండి, రైట్ టైం. నేను సింగపూర్లో ఉన్నాను, మలేషియా ట్రిప్లో ఉన్నాను. 2 ఇయర్స్లో ఇప్పటికే 3 ఫారెన్ ట్రిప్ కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఇప్పటికే ఆల్మోస్ట్ మనకి ఈ సనేజ్ కంపెనీ ద్వారా 22 ల్యాక్స్ ఇన్కమ్ అయితే తీసుకోవడం జరిగింది. సో మీరు కూడా ఒకవేళ రైట్ కంపెనీ గురించి చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఉన్న స్టార్టింగ్ స్టేజ్లో అటువంటి కంపెనీ సనేజ్ మార్కెటింగ్ అండి. ఈ కంపెనీతో మీరు ఒక 1 to 2 years journey చేసుకుంటే మాలాగా మీరు కూడా డెఫినెట్గా సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎనీ డౌట్, ఎనీ క్వశ్చన్స్ ఈ వీడియో మీతో ఎవరైతే షేర్ చేస్తారో వాళ్ళతో మాట్లాడండి, లేదా కింద కనపడే నెంబర్కి కాల్ చేయండి. Thank you very much.